అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, 2025కి సంవత్సరానికి సంబంధించి తల్లికి వందనం అంటే గతంలో ఇచ్చిన అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలకు సంబంధించి ముఖ్యమంత్రి మరో ప్రకటన అయితే చేశారు. సో వీరికి మాత్రమే అంటూ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తల్లికి వందనం అమలు వారికే తాజా నిర్ణయంతో పాటు మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. వివరాలు చూస్తే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. ఎన్నికల వేళ ఇచ్చిన హామీల అమలు దిశగా కసరత్తు వేగవంతం చేసింది. వచ్చే నెల మేలో తల్లికి వందనం అమలుకు ప్రభుత్వం నిర్ణయించింది. అన్నదాత సుఖీభవ పథకం కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్తో కలిపి 3 విడతల్లో రైతుల ఖాతాలో 20,000 జమ చేయాలని నిర్ణయించింది. ఇక ఈ రోజు జరిగే మంత్రివర్గ భేటీలో పథకాలతో పాటుగా అమరావతి పనుల ప్రారంభం, ప్రధాని రాకతో సహా పలు కీలక అంశాలకు ఆమోదముద్ర వేయనున్నారు. ఇక సేపట్లో ఈ రోజు అయితే కనుక ఏపీ మంత్రివర్గ భేటీ జరగనుంది. సమావేశంలో డ్రోన్ పాలసీలపై పలు సంస్థలకు భూ కేటాయింపులపై చర్చతో పాటు నిర్ణయాలు తీసుకోనున్నారు. ఇక అనేక నిర్ణయాలతో పాటుగా ముఖ్యంగా అందరూ ఎదురు చూసేది తల్లికి వందనం. తల్లికి వందనం పథకం గురించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ నెలలోనే డిఎస్సి నోటిఫికేషన్ జారీకి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక జూన్ 12న కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఉపాధ్యాయుల నియామకం కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వీటితో పాటుగా వచ్చే నెలలో తల్లికి వందనం పథకం అమలును కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఈ మేరకు ఇప్పటికే బడ్జెట్లో నిధులు కూడా కేటాయించారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయల చొప్పున తల్లి ఖాతాలో నిధులు జమ చేస్తామని తాజాగా ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. గతంలో మాదిరిగానే తల్లుల ఖాతాలో అయితే కనుక ఈ డబ్బులు అయితే వేస్తామని చెప్తున్నారు. కాగా ఇప్పటికీ పథకం వీలుగా అమలుకు వీలుగా అర్హతలు మార్గదర్శకాలపైన కసరత్తు కొనసాగుతుంది. ప్రస్తుతం ఉన్న మార్గదర్శకాలు చూస్తే 2024-25 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69,16,000 మంది పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇందుకోసం దాదాపుగా 10,300 కోట్లు అవసరమవుతాయని అధికారులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అయితే ఇదే సమయంలో విద్యార్థులకు 75% హాజరు నిబంధన ఖచ్చితంగా కొనసాగనుంది. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, అలాగే 300 యూనిట్ల విద్యుత్ ఉపయోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అయితే అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మరీ మినహాయింపిస్తారా లేక కొనసాగిస్తారా అనేది అయితే స్పష్టత రావాల్సి ఉంది. ఈ రోజు జరిగే కేబినెట్ భేటీలో ఈ రోజుకి ఈ అంశం అయితే చర్చకు వచ్చే అవకాశం కూడా కనిపిస్తోంది అంటున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.